YSR జిల్లా బద్వేలులో కడప జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలిగా ఎన్నికైన తర్వాత తొలిసారిగా ఎన్డీఏ విజయజ్యోతి బద్వేల్ పట్టణానికి వచ్చారు. స్థానిక కాంగ్రెస్ నేతలు ఆమెకు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆమె R&B guest హౌస్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పార్టీ అధిష్టానం నా సేవలను గుర్తించి పీసీసీ ప్రెసిడెంట్ ఎన్నిక చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. నా ఎన్నికను అధిష్టానానికి రికమెండ్ చేస్తూ సహకరించిన మీడియా చైర్మన్ నర్రెడ్డి తులసిరెడ్డి గారికి, స్థానిక నేతలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. పార్టీకి పూర్వ వైభవం తేవడానికి నా ఛాయశక్తుల ప్రయత్నిస్తానని, పార్టీ బలోపేతానికి మరియు ప్రజా సమస్యలు తీర్చడానికి కాంగ్రెస్ పార్టీ నేతలతో ఎప్పటికప్పుడు సమాలోచనలు చేసి ప్రభుత్వ లోపాలను ఎట్టి చూపుతో ప్రజలకు లబ్ధి చేకూరేలా ప్రయత్నిస్తానని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సుధాకర్ రెడ్డి, గుర్రప్ప, గంగయ్య, సాంబయ్య, డేవిడ్, వెంకట సుబ్బయ్య తదితర నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు నేను డీసీసీ అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత జిల్లాలోని ప్రతి నియోజకవర్గంలోనూ పార్టీని బలోపేతం చేయాలనేటువంటి ఉద్దేశంతో మొట్టమొదటిగా బద్వేల్ నియోజకవర్గంలో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. నియోజకవర్గంలో ఉన్న నాయకులందరితో కలిసి ఇక్కడ మేమందరం సమావేశమై పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలనేటువంటి విషయాలను చర్చించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తప్పకుండా రాబోయే రోజుల్లో అధికారంలోకి రాబోతా ఉంది. కాంగ్రెస్ పార్టీ వల్లనే మనకు అంటే న్యాయం జరుగుతుంది. ఎందుకంటే అందరికీ అన్ని విధాల మేలు జరుగుతుంది. అన్ని వర్గాల వారికి, ఎవరైనాటువంటి ప్రతి ఒక్కరికి, రైతన్నలకు ముఖ్యంగా, అదేవిధంగా దళితులు, మైనార్టీస్, నిరుద్యోగులు, తర్వాత స్త్రీలు, ఒక్కరు కాదు స్త్రీకి రక్షణ లేకుండా పోతుంది ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో. ఈ రకంగా ప్రతి ఒక్కటి మేలు జరగాలంటే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి రావాలి. కాబట్టి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని ఇక్కడ నాయకులలో, కార్యకర్తల్లో మేము ఉత్తేజం ఏర్పాటు చేయాలనేటి ఉద్దేశంతోనే ఈ సమావేశం ఇక్కడ ఏర్పాటు చేసి మేమందరం చర్చించుకున్నాం. ఈ మీడియా మూలకంగా నేను ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, నియోజకవర్గ ప్రజలందరికీ తప్పకుండా ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని మేము కోరుకుంటూ ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే రైతు రుణమాఫీ కానీ, తర్వాత నిరుద్యోగ ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు కానీ, తర్వాత స్త్రీలకు రక్షణ కానీ, తర్వాత ఉన్నటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఏ వర్గము ఈ వర్గం అని లేకుండా అందరికీ క్షేమాభివృద్ధి కానీ జరగడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా అందరూ పార్టీని బలపరచాలని నేను కోరుకుంటూ ఉన్నా. అంతేకాకుండా గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా బలోపేతమైందో దాన్ని తిరిగి మేము కాంగ్రెస్ పార్టీని ఆ విధంగా చూడాలనే ఉద్దేశంతో మేమందరం ఉన్నాం. వారి కుమార్తె షర్మిలారెడ్డి గారు పిసిసి అధ్యక్షురాలుగా వారు కూడా మంచి పట్టుదలతో కష్టపడుతూ పార్టీని ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఒక టీంను తయారు చేసి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలా, తర్వాత కేంద్రంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలనే ఉద్దేశంతోనే మరి కష్టపడుతూ ఉన్నారు. అందు వారి సహాయ సహకారాలతో మేమందరము కలిసి పనిచేసి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని మేమందరము ఈ రకంగా మేము ఏర్పాటు చేయడం జరిగింది. అంతా జిల్లా అంతా తిరుగుతాము. ప్రతి ఒక్క నియోజకవర్గంలోనూ కాంగ్రెస్ పార్టీ అభిమానులను, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఉత్తేజపరిచి పార్టీ బలోపేతం చేసి ప్రజాక్షేమం కోసం ప్రజల పార్టీని, ప్రజలు అభిమానించే పార్టీని అధికారంలోకి తీసుకొని తప్పకుండా వస్తామని తెలియజేసుకుంటున్నాం. అందరికీ నమస్కారములు. మొదటిగా వచ్చిన వెంటనే వచ్చిన మీడియా సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా వచ్చిన నాయకులకు, కాంగ్రెస్ పార్టీ సైనికులకు, సోదరులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు ఈ మీటింగ్ పెట్టిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను షర్మిలమ్మ గారి ఆదేశాల ప్రకారము అధిష్టానము నాకు అనుగ్రహించినటువంటి ఈ డిసిసి అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత ఈ కడప జిల్లాలో నేను ఈ పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో అందరితో కలిసి ప్రతి నియోజకవర్గంలో సమావేశం ఏర్పాటు చేసి తిరిగి పూర్వ వైభవము, గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మన యొక్క జిల్లాలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా ఉందో, కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా బలోపేతంగా ఉందో ఆ రకంగా తీసుకురావాలని, ఎలాగూ వారి కుమార్తె వారి యొక్క ఉద్దేశాల ప్రకారము ఆమె కూడా మన పార్టీని బలోపేతం చేయాలని వారి షర్మిలారెడ్డి గారు పిసిసి అధ్యక్షులుగా ఉన్నారు కాబట్టి వారి యొక్క సహకారంతో, వారి యొక్క సూచనల మేరకు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గంలో ఉన్న సోదరులందరితో, కాంగ్రెస్ పార్టీ నాయకులు, సైనికులు, సోదరులతో నేను కలిసి పార్టీని బలోపేతం చేయాలని జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క నియోజకవర్గంతో అందరితో కలిసి సమావేశం ఏర్పాటు చేయాలనుకున్న దాంట్లో భాగంగా మొదటిగా నేను కంటెస్ట్ చేసినటువంటి బద్వేల్ నియోజకవర్గం నుంచి మొదలు పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం అందరితో కలిసి ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గురించి అందరికీ తెలిసిందే. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో మనం కాంగ్రెస్ పార్టీని తప్పకుండా బలోపేతం చేసుకోవాలి. ప్రజలు ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నారో, రాష్ట్ర ప్రజల యొక్క పరిస్థితి ఏంటి మనందరం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ద్వారా మనం ఎలాంటి ఫలాలు పొందలేకపోతా ఉన్నాం. మనకు అందరికీ రైతులకు కావచ్చు, మహిళలకు కావచ్చు, బడుగు బలహీన వర్గాలకు కావచ్చు, మన మైనార్టీస్ కావచ్చు, అందరినీ ఆదుకునేది కాంగ్రెస్ పార్టీ.